స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో మండి కాంప్లెక్స్ మెయిన్ పెద్ద కాలువలో ఒక హరినివాస్ దగ్గర ఒక ఆవు కాలువలో పడింది.
హరి హరినివాస్
వెంటనే సాయంత్రం నాలుగు గంటల నుంచి అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, అలాగే మా గో సంస్థ గో సంరక్షణ పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ ఆవుని ఎంతో కష్టంగా మేము బయటికి తీయడం జరిగింది.
గో సంరక్షణ జేసీబీ వారి సహాయంతో,
అలాగే జేసీబీ సహకారంతో అన్న వాళ్ళు కూడా వచ్చారు, ఫైర్ స్టేషన్ అందరూ కూడా వచ్చినారు.
ఫైర్ స్టేషన్ వారి అండదండలతో.
ఈ గోవుని ఎంతో కష్టపడి అందరం కూడా దీన్ని బయటికి తీయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. స్వామి ఏ శరణమయ్యప్ప.
జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
ఇక్కడ నాలుగు గంటల నాలుగు టైం నాలుగు గంటల టైంలో ఇక్కడ స్థానికులు ఇక్కడ ఒకటి మిల్లు ఉంది, అంబటి అంబటి కృష్ణారెడ్డి వాళ్ళ మనిషి ఇట్లా ఆవు పడింది కాలంలో తెలియజేశారు. అప్పటి నుంచి వచ్చి మన ఫైర్ స్టేషన్ వాళ్ళు పంచాయతీలకు ఫోన్ చేసి ప్రయత్నం చేశాం. ము మూడు సార్లు నాలుగు సార్లు వెనక్కి ముందుకి తిరిగింది. సరే సరే కొత్తపల్లె పంచాయతీ శివచంద్ర అన్నకు ఫోన్ చేసి వాళ్ళు మన పంచాయతీ వాళ్ళని పంపించండి అంటే వెనకబడే వాళ్ళని పంపించడం జరిగింది.
JCB JCB
JCB, fire station, go సంరక్షణ సేవకులు అందరూ గోసేవకులు, ప్రతి ఒక్క గోసేవకులు పాల్గొని ఆవు మూడు సార్లు ఇట్లా కాలువ కాలువ అయితే సైజు చిన్నగా ఉంది, చాలా నాలుగు గంటల నుంచి ఇబ్బంది పెట్టింది. లాస్ట్కు కాలువ మీద రాళ్ళు వేసేసి తలా ఒకటి అందరూ కలిసి ఈ గోమాతను కాపాడడం జరిగింది. గోసేవకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన ఫైర్ స్టేషన్ వారికి, ఫైర్ సిబ్బందికి, మన శివచంద్రారెడ్డికు, మన ఫైర్ స్టేషన్లు మనకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే మన సార్ సిబ్బంది ప్రతి ఒక్కరూ స్పందించి మనకు వీళ్ళు పంచాయతీ వర్కర్లకు, మన ఏకేటీవీ వాళ్ళ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు ఏ టైంలో పిలిచినా ఆ టయానికి రావడం జరుగుతుంది. ఎంటమ్మడే వెన్నంటి ఉండి మమ్మల్ని మన గోమాతకు ఎప్పుడు కావాలని కూడా ఏ సమస్య వచ్చినా కూడా పిలిచిన వెంటనే వచ్చే మాకు ఏకేటీవీ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఆవును ఒక ఆవును ఈరోజు మనం అందరం కలిసి కాపాడడం జరిగింది. జై గోమాత, జై జై గోమాత.
వారికి ధన్యవాదాలు. అలాగే గో సంరక్షకులకు మన కొత్తపల్లి పంచాయతీ ప్రెసిడెంట్ శివచంద్రారెడ్డి అన్నకు ఇక్కడ
తారీఖు
ఏది ఇది ఇది
హరినివాస్
మండి
మండి కాంప్లెక్స్
హరినివాస్ హరి.
కాంప్లెక్స్ రోడ్లో ఆవు కాలువలో ప పడి ఉందని మాకు నాలుగు గంటలకు మెసేజ్ వచ్చింది. మేము వచ్చేటప్పటికే గో సంరక్షకులు, ఈ ఏకేటీవీ వారు, గ్రామ పంచాయతీ సభ్యులు అంతా ఉన్నారు. మేము ఈ గో సంరక్షకులు మరియు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీ మెంబర్సు, అదే అలాగే ప్రెసిడెంట్ అయిన శివచంద్రారెడ్డి మే వెంటనే స్పందించి జేసీబీని పంపడం అనేది జరిగింది. జేసీబీ సహాయంతో, గో సంరక్షణ సహాయంతో, మా సిబ్బంది సహాయంతో ఆవును తీ తీయడం జరిగింది. ఇది మొత్తం ఈ పని చేసేటప్పటికి కనీసం అంటే రెండున్నర గంట శ్రమించి బయట తీయడమైనది. ధన్యవాదాలు.
ఇదే రూట్కే ఎదురుకొచ్చా.
నో పెద్దన్న
ఎన్నిసార్లు పోయింది నువ్వు రాయి రాయి అంటున్నావు ఇప్పుడు చూసి.
తాడు వేసి పెడితే ఎనికిపోయినా కూడా
ఒక నిమిషం ఉండు. అది ఎప్పుడో అంటే నువ్వు వినవే, నువ్వు రాయి రాయి అంటావు.
నీకోసం కాదు, లోపలికి పో. నీ మీద అది పట్టాలి రాయి.
నువ్వు పక్కన ఇది నువ్వు నుండి
అది పోయింది రా, పోయింది.
పోతే
నువ్వు నువ్వు ఇంట్లో ఉండు, ఆవు బయట తలకాయ పెట్టండి.
పెట్టలే, పోయిందిలే, పోయింది పోయింది.
పోయింది, వెనక్కి పోయింది, వెనక్కి పోయింది, వెనక్కి పోయింది.
ఎత్తు ఎత్తు.
ఇది వచ్చింది, మళ్ళా వచ్చింది, దాటుకుంటుంది అది.
గమ్మునుండు, గమ్మునుండు. పక్కన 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 పక్కన.
రోంతలు
వదులు వదులు. ఆ పోనీలే. అమ్మా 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 అమ్మా.
ఆవల కనుక్కోది.
రాని వచ్చాందిలే.
చూస్తుంది, మళ్ళీ వెనక్కి పోయింది.
తాడు తాడు అంటే అంటే కట్టట్నే నిన్న, అట్నే కట్టట్నే నిన్న. ఏదో ఇంకో కట్టేందిలే.
వెహికల్ వెహికల్
మాకు.
వాయిస్ సార్లే సార్ ఉన్నాడు.